నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో త్వరలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్నందన్న వార్తలు గట్టిగానే హల్చల్ చేస్తున్నాయి. ఇటీవల కాలంలో శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇదే విషయాన్ని పదే పదే చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం రేగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వైసీపీకి చెందిన కనీసం ఆరుగురు ఎమ్మెల్యేల సభ్యత్వం పైన అనర్హత వేటు పడే అవకాశం ఉందని ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అదే జరిగితే ఆరు స్థానాలకు ఉప ఎన్నిక వచ్చే వీలుందని రాజకీయ వర్గాల్లో కూడా జోరుగా చర్చ సాగుతుంది. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండానే జీతభత్యాలు, అలవెన్స్లు తీసుకుంటున్న ఎమ్మెల్యేల వ్యవహారం పైన శాసనసభ ఎథిక్స్ కమిటీ ఇప్పటికే సీరియస్ అయింది. ఎథిక్స్ కమిటీ సమావేశంలో చైర్మన్ మండలి బుద్ధప్రసాద్ నేతృత్వంలో వైసీపీ ఎమ్మెల్యేల గైహాజరుకి కీలక చర్చ జరిగింది. నిబంధనల ప్రకారం స్పీకర్ అనుమతి లేకుండా వరుసగా అరవై రోజుల పాటు సభకు హాజరు కాకపోతే సదరు సభ్యత్వం పైన అనర్హత వేటే అధికారం సభకు ఉంటుంది. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి ఈ అరవై రోజుల గడువు పూర్తి కానుండటంతో వారి సభ్యత్వాన్ని రద్దు చేయాలని కమిటీ సిఫార్సు చేసే అవకాశం కూడా ఉంది. సభకు రాకుండా ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకోవటం నైతికంగా తప్పని, దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేపట్టాలని కమిటీ భావిస్తుంది. ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తామన్న మొండి వైఖరి ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలకు శాపంగా మారే అవకాశం ఉందని చర్చ కూడా సాగుతుంది. అసెంబ్లీకి వెళ్ళడం అనేది ఎమ్మెల్యేల హక్కు మాత్రమే కాదు, అది వారి ప్రాథమిక బాధ్యత. ప్రజలు తమ సమస్యల కోసం గొంతు వినిపిస్తారని నమ్మి ఓట్లు వేస్తే పదవుల్లో ఉండి సభకు దూరంగా ఉండడంపై ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఒకవేళ ఇదే కారణంతో అనర్హత వేటు పడి ఉప ఎన్నిక వస్తే ప్రజల బాధ్యతను విస్మరించారు అనే నిందతో ప్రజల వద్దకు వెళ్లడం ఆ నేతలకు గడ్డు కాలమే అవుతుంది. వైసీపీ ఎమ్మెల్యేల తీరు అధికార కూటమికి రాజకీయంగా కలిసి వచ్చేలా ఉన్నాయి. ఒకవేళ ఆరు స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తే వైసీపీ ఎమ్మెల్యేల గైహాజార్ని ప్రధాన అస్త్రంగా మార్చుకుని కూటమి ప్రచారం చేసే అవకాశం కూడా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో న్యాయ పోరాటం చేసే అవకాశం ఉంది. కానీ రాజ్యాంగ పరంగా స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయం కావడంతో అక్కడ ఊరట లభించడమే కష్టం అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తన ఎమ్మెల్యే పైన వేటు వేస్తే దానికి నిరసనగా మిగిలిన ఎమ్మెల్యేలతో కూడా రాజీనామా చేయించి ప్రజా తీర్పు కోరే సాహసోపేత నిర్ణయం జగన్ తీసుకోవాల్సి రావచ్చు. అయితే అంత సాహసం చేస్తారా అనేది ఇప్పటికిప్పుడే చెప్పలేం. రాబోయే బడ్జెట్ సమావేశాల నాటికి ఈ వ్యవహారం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఎథిక్స్ కమిటీ ఇప్పటికే ఎమ్మెల్యేల వివరణ కోరాలని నిర్ణయించింది. వారు ఇచ్చే సమాధానం సంతృప్తికరంగా లేకపోతే కఠిన చర్యలు తప్పవు. ఒకేసారి ఆరు స్థానాల్లో ఉప ఎన్నికలు రావటం అంటే అది మినీ సాధారణ ఎన్నికల తరహాలోనే ఉంటుంది. ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఎవరికి అనుకూలంగా మారుతుందో, ప్రజలు ఎవరి వైపు నిలుస్తారో అన్నది ఆ ఉప ఎన్నికలతో తేలిపోతుంది. ప్రజా సమస్యలు ప్రస్తావించాల్సిన సభకు పంపి ప్రజల తీర్పును కాదని, తాము వెళ్ళమంటే వెళ్ళమని బాసిపట్లు వేసుకుని కూర్చున్న వారిని మళ్లీ సభకు పంపే అవకాశం ప్రజలు ఇవ్వరు అంటున్నారు. ఆరు చోట్ల ఉప ఎన్నిక అంటే అది కూటమి ప్రభుత్వానికి సవాల్ అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ల తర్వాత తిరిగి ఉప ఎన్నికలకు వెళ్లడంపై chandrababu అంత ఇష్టంగా లేరనే సంకేతాలు కూడా వస్తున్నాయి. కూటమి సర్కార్ తీరుపైన వైసీపీ నేతలు మండిపడుతున్నారు. స్పీకర్ చర్య తీసుకుంటే అప్పీల్ ఉండదని, ఉప ఎన్నిక రావచ్చని, స్థానిక ఎన్నికల కంటే ముందే మినీ ఎన్నికల సమరం మొదలవుతుందని అంచనా వేస్తున్నారు. నోటీస్ ఇచ్చి పిలిపించడం కన్నా వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన ప్రధాన నగరాల్లో మేధావులు, ప్రజా సంఘాలతో సమావేశాలు నిర్వహించి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి దాని ప్రకారం ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందని మండలి బుద్ధప్రసాద్ అభిప్రాయపడ్డారు. ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ సమావేశాలపై వైసీపీ సభ్యులు హాజరు కావాలని బుద్ధప్రసాద్ కోరారు. విపక్ష హోదా లేదన్న సాకుతో సభకు రాకుండా తప్పించుకుంటున్న ఎమ్మెల్యేలకు ఈ పరిణామం ఒక పెద్ద హెచ్చరికగా మారనుంది. ఆరుగురు పైన అనర్హత వేటు పడితే మాత్రం సభలో వైసీపీ సభ్యుల సంఖ్య ఆరుకి పడిపోనుంది. తెలంగాణలో అసెంబ్లీ నియోజకవర్గం జూబ్లీహిల్స్ కి ఉప ఎన్నిక జరిగితేనే మొత్తం అంతా హీట్ ఎక్కిపోయింది. ఆ సీట్లో గత బీఆర్ఎస్ గెలిస్తే ఉపపోరులో Congress గెలిచింది. అలాంటిది ఏపీలో ఉప్పు నిప్పు లాంటి రాజకీయ వాతావరణం ఉన్న చోట ఏకంగా ఆరు చోట్ల బైపోల్ అంటే రాజకీయం వేడి పది రెట్లు ఉంటుంది అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందించేస్తాం. Please support Meta News, please subscribe Meta News.